ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, దేశమంతా షాక్, స్కూల్ బస్సుపై బాంబు దాడి, 42 మంది ప్రాణాలు గాల్లో. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. పాకిస్తాన్ గురించి భారత్ ఎన్నోసార్లు అయితే చెప్తోంది. ఇప్పుడు స్వతంత్ర దేశంగా పాక్ నుంచి విడిపోయి ప్రకటించుకున్న బలూచిస్తాన్పై నేరుగా దాడి చేయలేక ఇప్పుడు ఉగ్రదాడికి అయితే పాల్పడుతున్నట్లుగా తెలుస్తోంది. ఎంతో కాలంగా పాకిస్తాన్ నుంచి స్వాతంత్రం కోరుకుంటున్న బలూచిస్తాన్ ఇటీవల తమను తాము స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్న సంగతి తెలిసిందే. అయితే పాక్ నుంచి విడిపోయిన వెంటనే పాలన ఏర్పాటు దిశగా బలోచ్ ఓ పక్క ప్రయత్నం చేస్తుండగా, మరో పక్క పాకిస్తాన్కి చెందిన ఉగ్రవాద సంస్థలు మాత్రం మరోసారి వారిపై విరుచుకుపడుతున్నారు. అవకాశం దొరికితే చాలు భారీ బ్లాస్టింగ్స్ చేస్తూ అమాయక ప్రజల ప్రాణాలు తీస్తున్నారు. ఈ క్రమంలో 2 రోజుల క్రితం మార్కెట్లో సమీపంలో బాంబులతో దాడి చేశారు. నేరుగా సైన్యంతో దాడి చేస్తే బలూచిస్తాన్ ఎదుర్కొనే అవకాశం ఉంటుంది, కానీ ఉగ్రదాడి అయితే చేస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా తాజాగా ఇప్పుడు నైరుతి పాకిస్తాన్లోని బలూచిస్తాన్ ప్రావిన్స్లో కుజ్దూర్ జిల్లాలోని స్కూల్ బస్సుపై ఆత్మాహుతి దాడికి అయితే చేశారు. కారు బాంబు ద్వారా నేరుగా విద్యార్థులు ప్రయాణిస్తున్న స్కూల్ బస్సును టార్గెట్ చేసుకుని ఆత్మాహుతికి పాల్పడ్డారు. ఈ దాడిలో నలుగురు పిల్లలు అక్కడికక్కడే మృతి చెందగా మరో 38 మంది వరకు గాయపడినట్లు తెలుస్తోంది. గాయపడిన వారిని కంబైన్డ్ మిలిటరీ హాస్పిటల్కి తరలించి చికిత్స అందజేస్తున్నారు. అయితే ఈ దాడికి ఇంతవరకు ఏ ఉగ్రవాద సంస్థ బాధ్యత అయితే వహించలేదని చెప్తున్నారు. దీనిపై మరిన్ని వివరాలు అయితే తెలియాల్సి ఉంది.